హాయ్, ఎంతకి తగ్గని బ్యాక్ పెయిన్కి ఒక మంచి ఉపశమనం రావడానికి ఒక ట్రిక్ చెప్తాను ఈరోజు నేను మీకు. చాలామందిలో బ్యాక్ పెయిన్ అంటే మనకు చాలా రకాలు ఉన్నాయి. L four L five disc బల్జులు, compressions ఇవన్నీ మనకు చాలా ఉన్నాయి. అయితే కొంతమంది నిల్చున్నా, వాళ్ళు నడుస్తున్నా, పడుకున్నా, ఏ పని చేస్తున్నా కూడా బ్యాక్ పెయిన్ అనేది విగరస్గా వాళ్ళకు వస్తూనే ఉంటుంది కం కంటిన్యూగా. కొంతమందికి బ్యాక్లో ఎప్పుడు స్టిఫ్గా ఉంటుంది, కూర్చోవడానికి ఇబ్బంది పడుతుంటారు, లెగ్ పైకి లెగడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ కోసం ఒక ట్రిప్ చెప్తాను. ఏంటంటే వాళ్ళు ఎంటీ స్టమక్తో పొద్దున లెగ్గానే ఎంటీ స్టమక్తో కొంచెం మోషన్ ఫ్రీ చేసుకొని వాళ్ళు ఏం చేయాలంటే ఒక టబ్ తీసుకోండి, వాటర్ టబ్ తీసుకోండి. వాటర్ టబ్ తీసుకొని వాటర్ టబ్లో హాఫ్ వరకు వాటర్ కంప్లీట్గా ఫిల్ చేసి దాంట్లో కూర్చోవాలి. అది ఎలా వాటర్ ఎలా ఉండాలంటే కూల్ వాటర్ కానీ నార్మల్ ల్యూక్వామ్ వాటర్ కానీ ఉండాలి. ఆ వాటర్లో వాళ్ళు ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ కంటిన్యూగా కూర్చోవాలి, రిలాక్స్గా కూర్చోవాలి. అలా కూర్చుంటే ఏమవుతుందంటే డెఫినెట్గా చాలామందికి మంచి సొల్యూషన్ అండి. బ్యాక్ పెయిన్తో సఫర్ అయ్యే వాళ్ళకి, ఇర్రెగ్యులర్ మెన్స్ట్రుయేషన్ ఉన్న వాళ్ళకి, పైల్స్ ఉన్న వాళ్ళకి, బ్యాక్లో స్టిఫ్ మజిల్స్ ఉన్న వాళ్ళకి ఈ టబ్ బాత్లో మీరు కూర్చుంటే చాలా వరకు మంచి రిలీఫ్ వస్తుంది. సో అలా మీరు అది ఒక వీక్లీ ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ అలా కూర్చుంటే చాలు, కొన్ని రోజుల్లోనే మీరు మంచి బెటర్మెంట్ చూడొచ్చు, మంచి ఇంప్రూవ్మెంట్ మీకు కనిపిస్తుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. Thank you.